పోయినావు
ఎప్పుడు అయినా నీకు చెప్పకుండా?
అప్పుడు నేను ఇప్పటిదాకా నేను నీకోసం బిల్డింగ్ పోయినప్పుడు నువ్వు లేవు.
ఇప్పుడు దాకా
నీ బైక్ చూసలేదు, కార్ చూసే ఉంది.
అది నీకు అనవసరం. నా పని మీద నేను పోయినా, నువ్వు ఇంట్లోకి నడు.
అది నాకు అనవసరం.
అవు మళ్ళీ నీకే అనవసరం, ఇంట్లోకి నడు.
బుడ్డడా మనం తోలుకోవడానికి చాలు.
ఏ నేను పని మీద పోతున్నా, నువ్వు నడు నడు, నువ్వు ఇంట్లోకి నడు.
మనకు వీడియో
ఏ అనిలు, నేను పని మీద పోతున్నా, నువ్వు ఇంట్లోకి నడు.
పండే గుండ్లే గుండైతే పా
అనిలు సతాయించకు, సార్ వాళ్ళకి చాయ్ కావాలంట, నువ్వు నడు ఇంట్లోకి నడు.
చాయనే కదా
చాలా కష్టపడతాయి.
చల్ల చలి పెడుతుంది బండి మీద, దిగు నడు.
మనం కూడా
ఎక్కువ
నువ్వు దిగు, నువ్వు దిగు, చలి పెడుతుంది చెప్తే నువ్వు కొడతా చూడు.
ఎక్కువ ఎక్కువ
మనం మనం కూడా చాయ్ తీసుకోదాం.
ఏం చాయ్ తీసుకోద్దాం?
కిరాణా చాయ్
ఎందుకు
మనకు కూడా వద్దా?
అవసరం లేదు.
కిరాణా చే బాగానే
ఇప్పుడు దిగుతావా లేదా అనిల్గా?
ఎక్కువ
వద్దు దిగు, చలి పెడుతుంది బండి మీద.
నాకేం పెట్టదు కానీ ఎక్కువ.
ఎందుకు నువ్వు మనిషి కాదా, గాడిదియా
నేను మనిషి కాదు, పులిని.
పులివా? ఆడికెళ్ళి ఆడికి పులివి.
గణపతి ఉంటే పులి అన్నట్టే గుద్దుతా.
గణపతి వినాయకుడు వినాయకుడు తీసుకోనికి అంత బరువా?
నేను ఆంజనేయ.
దిగు, కట్టే తీసుకుంటా చూడు, నువ్వు దిగుతావా లేదా?
నేను ఎక్కువ
ఏ దిగుబే,
ఎక్కువ దిగు ఎక్కువ.
నువ్వు ఆడ వచ్చి లొలి లొలి చేస్తావు, నువ్వు నేను దోలుకోవో నిన్ను.
నాయన నేను బండి మీద పెట్టా కాదు.
ఒకసారి నువ్వు కాకి ప్రోల్కొని పోయేటప్పుడు ఒకసారి నేను ఎంకల్ గొప్ప కూర్చున్నాక
నువ్వు అవన్నీ ఏం లే, ఇప్పుడు వచ్చి లొల్లి చేస్తావు నువ్వు, నాకు అది ఇప్పి ఇది ఇప్పి అని లొల్లి పెడతావు, నేను దోలుకోవో నిన్ను.
ఏం చెప్పను నాయన. నాయన నేను అసలుకే నీ బండే దిగను, నేను బండే దిగా.
నేనదిగా
వద్దు, నువ్వు లొల్లి పెడతావు, దిగు. నువ్వు అవి ఇవి అడుగుతావు, నువ్వు నన్ను టార్చర్ చేస్తావు, దిగు, వద్దు దిగు, ఈయన ఉండు.
ఎక్కువ
నేను ఏం చెప్తున్నా, నువ్వు ఏం చెప్తున్నావు, దిగు.
ఐదు కిలో ఐదు కిరాణా చాయలు.
ఎక్కువ నీకు ఎంత ప్లేస్ ఉంది? నేను కింద
నువ్వు ఆడుకోయినాక నన్ను తిప్పలు పెడతావు, దిగు, వద్దు, రావద్దు, నువ్వు నా వెంబడి రావద్దు.
ఏంటి పొడి పెట్టా
అది ఇది అడుగుతావు, నా దగ్గర పైసలు లేవు, దిగు.
నేను అది జరగరు.
అడుగుతావు, దిగు.
బుడ్డడా పైసలు నేను ఇస్తా, అంతవరకు నువ్వు కొనుక్కోవచ్చు.
ఓకే నా బ్యాగులో పైసలు ఉన్నాయి, తొందర తీసుకురా.
తీసుకురా పో. నువ్వు ఉడుదు, నువ్వు ఉడు, ఉరుకు దిగు.
నీ మీద నాకు నమ్మకం లేదు, అందుకోసమే బండికి తీసుకొని పోతున్నా.
నా మీద నమ్మకం లేదా? ఓయ్
నువ్వు నువ్వు ఇప్పటిదాకా బిల్కాల్కి వస్తే బైక్ లేదు, నువ్వు లేవు.
తాళంచే ఇచ్చిపో, నేను ఈయనే ఉంటా. ఓయ్
మూడు రూపాయలు ఉన్నాయి. ఇగో one rupee, one rupee, two rupee.
ఏమొస్తాయి ఆ పైసలకి?
ఆ ఏమన్నా ఒక రూపీ.
కడితే తాళందే.
ఆవు వెళ్తున్నా.
నువ్వు వెనక్కి రా. ఏంది
మా అమ్మ ఏం చేస్తావు?
ఏందిరా ఓయ్, నువ్వు చాలా మాట్లాడుతున్నావు, ఏం చేస్తావు?
నేను పక్కకు పోయి
బాగా అయిందా?
నేను పైకి పెట్టుకుంటాను.
ఉమ్మా! బుజ్జి నువ్వు జరుగుమ్మా, జరుగు జరుగు.
కొట్టాను, నేను కొట్టాను, నేను కొట్టాను.
లేవు కథలు వాడకు లేవు, టైం అవుతుంది, టైం అవుతుంది, లేవు చేపలాక తర్వాత వరలాడదు.
నేను
ఈపులకు సున్నం పెడతా.
ఇది ఒక స్కూల్ పోకూడదు.
ఇంకా రెండు రోజులు ఉంటుంది, మళ్ళీ సెలవులు ఇస్తారు, పది రోజులు పండుగ సెలవులు.
ఇంకా రెండు రోజుల
రెండు రోజులు ఇవాళ రేపు ఉంటుంది, ఆ తర్వాత పండుగ సెలవులు ఇస్తారు. లేవు
ఇవాళ రేపా? నేను పోతా, నేను పోతా.
లేవు సెలవులు ఇస్తారు ఎల్లుండి నుంచి లేవు.